ఎదురే లేదని జరుగుడాని.
Very good evening. దునియా సలాం అనాలి. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి ఒక యుద్ధమే చేసి, వారు చేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఎన్టీఆర్ గారి అభిమానికి దునియా సలాం అనాలి. ఇద్దరు వారియర్స్, ఒక వార్ ఫోర్టీన్త్ రిలీజ్ అవబోతోంది. ఎంత ఎక్సైటెడ్ ఉన్నారు? వినిపించట్లేదు. ఇక్కడ మీరు విజిల్ వేస్తే ఆంధ్రాలో వినపడాలా? ఎస్, ఆల్ హేల్ ఎన్టీఆర్ గారు, all hail man of masses N T R గారు. ఎస్, మరోసారి ఆగస్ట్ ఫోర్టీన్త్ న, అంటే ఇంకా మరికొద్ది రోజుల్లో, నాలుగు రోజుల్లో తగలబెట్టేస్తున్నాం స్క్రీన్స్ ని, అవునా కదా? ఎస్. సో అయితే మీ అందరికీ తెలుసు, యష్ రాజ్ ఫిల్మ్స్ బ్యానర్ లో ఆదిత్య చోప్రా ప్రొడ్యూసర్ గా, అయాన్ ముఖర్జీ డైరెక్షన్ లో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ గారు అండ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ గారు, కియారా అద్వానీ ప్రధాన పాత్రల్లో మన ముందుకి ఆగస్ట్ ఫోర్టీన్త్ నా వార్ టూ వస్తుంది. సిద్ధమా మీరంతా? వార్కి సిద్ధమేనా? ఎస్. అయితే వార్ టూ మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ని, అలాగే మీరేమనుకుంటున్నారో ఇవన్నీ కూడా మీతో మాట్లాడాలని నేను మీ దగ్గరకు వచ్చేస్తున్నాను. మొదటగా మాతో ఎవరు మాట్లాడతారు? Who is that lucky person? Yes, C M, C M. Yes, మీ పేరు? మీ కష్టం చాలా క్లియర్గా కనిపిస్తుంది, పైనుంచి కింద వరకు తడిసిపోయారు. Listen guys, listen. నేను క్వశ్చన్ అడిగిన తర్వాత మీరు అరవడం మొదలు పెడతాం.